దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలంలో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఉదయకాలం వచ్చిన బిడ్డలందరికీ ప్రత్యేకంగా ప్రభుపేట వందనాలు చేస్తున్నాం. ప్రభు మరొక దినాన్ని మనకిచ్చినందుకు ప్రభుకు మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథములో నుంచి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. యెషయా గ్రంథము 1వ అధ్యాయం 2వ వచనం, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశం ఆలకించుము, భూమి చెవియకుము.
ఆకాశమా, భూమి చెవి, నేను పిల్లల్ని పెంచి
ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ దాసుడు మరుగు చేసి నాతో నీ బిడ్డలతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నువ్వు మాట్లాడితే మేము జీవించగలం ప్రభువా. మీరే ప్రత్యేకంగా మాతో మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించము, భూమి చెవియొగ్గుము. దేవుడు మాట్లాడేది ఎవరి కోసం? ఆకాశం గురించి మాట్లాడరు, లేకపోతే భూమి మీద ఉన్న జంతువుల గురించి ఎక్కువ మాట్లాడలేదు. కానీ తన పోలిక చొప్పున సృష్టించబడిన తన ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవుడు సృష్టించటంలో తన పోలికగా సృష్టించాడు మానవుణ్ణి. మొదటి ఆదాముని, తర్వాత అవ్వని సృష్టించాడు. తర్వాత ఉండే కొందిగా చూస్తున్నప్పుడు ఎప్పుడు ఆ ఏదెను తోటలో సర్పం ఒక మాట విన్నాడో అప్పటి నుంచే ప్రతి ఒక్క వ్యక్తి తన పరిశుద్ధత అంతా కూడా పోగొట్టుకున్నాడు. ఎప్పుడు పుట్టిన ప్రతి బిడ్డ పసి బిడ్డగా ఉన్నంత వరకే తప్ప తర్వాత వెదుగుచున్నప్పుడు, ఆ బిడ్డలు చూసినప్పుడు, ఆ ఎదుగుతున్నప్పుడు దేవునికి విరోధంగా జీవించటం మొదలుపెడుతున్నాడు. అందుకోసమే ఇక్కడ అంటున్నాడు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు కామందును ఎరుగును, గాడిద తన సొంత దొడ్డి తెలుసుకొనును.
తన గాడిద ఇశ్రాయేలు తెలివిలేదు, నా జనులు పాపిష్టి జనం, దోషభరిత ప్రజలారా, దుష్ట చెరుపు చేయు మీకు శ్రమ.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచించరు. పాపిష్టి జనమా, దోషభరితమైన జనులారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. అందుకోసమే ఎవరి మాట వింటలేదంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట లెక్క లేని స్థితిలో జీవిస్తున్నారు. దేవుని మాట లెక్క లేకుండా ఉంటున్నారు కనుక అంటున్నట్టంటే వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అందుకోసమే బైబిల్లో ఇంకొక మాట యెషయా గ్రంథంలోనే రాస్తాడు. మాట వింటలేదు, ఎవరి మాట వింటలేదు. 65వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. సారీ, 66వ అధ్యాయంకి యెషయా గ్రంథము 66:4 వచనంలో, నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడు ఒక్కడునూ లేకపోయాను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒక్కడునూ లేకపోయాను, నా దృష్టికి చెడ్డదైనదా అని చేసేది.
నేను మాట్లాడ లేకపోతే నా దృష్టి
ఏం చేశారంటే వీళ్ళంతా చూసినప్పుడు ఆయన దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకుంటిరి. కనుక వారిని నేను మోసములో ముంచెదను, వారు భయపడి వాటిని వారి మీదకి రప్పిస్తున్నాను. అందుకోసమే ఇశ్రాయేలు యొక్క ప్రజలు వారి జీవితంలో చూస్తున్నప్పుడు ఎవరు మాట వింటలేదంటే దేవుని మాట వింటలేదు. దేవుని బిడ్డలకు కూడా ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వస్తున్నారు తప్ప, మరి అన్నీ నాకు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, దేవుడు నూతన కృప ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, దేవుడు నాకు ఇచ్చాడు గనక ఈరోజు నేను ఎప్పుడూ దేవుని స్తుతించాలి. రోజుకు ముమ్మారు దావీదు మహారాజు రోజుకు ముమ్మారు ప్రార్థించేసేవాడు, రోజుకు 7 మార్లు దేవుని స్తుతించేవాడు. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తుతించాడు గనక ఆయన పేరు జీవగ్రంథంలో రాయబడి ఉన్నది, దావీదు మహారాజు. ఎప్పుడు అందుకోసమే నా మాట ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉన్నారంటే దేవుని మాట వినలేని వారుగా ఉంటున్నారు. అందుకోసమే ఆయన పిలిచినప్పుడు చూడండి, మనం ఇంట్లో మన బిడ్డను కానీ మనం పిలుస్తాం, పిలిచినప్పుడు ఒకసారి పిలుస్తాం, రెండుసార్లు పిలుస్తాం, ఓపిక ఉంటుంది. రెండోసారి నాలుగు సార్లు పిలిచిన ఏయ్ అని గద్దిస్తాం. ఏం ఎంతసేపు పిలుస్తున్నా అంటే మనకే కోపం వస్తుంది. మన పిల్లలు, మనం మా పిల్లల్ని మా పిలిచినప్పుడు పలకనప్పుడు భర్తకు కోపం వస్తుంది, భార్య మా పిల్ల పిలిచినప్పుడు పలకనప్పుడు, పిల్లలు పలకనప్పుడు పిల్లల మీద కోపం వస్తుంది.
మాట్లాడకపోతే
మరి దేవుడే చెబుతున్నాడు, ఆయన పిల్లలు మనం ఎవరు? ఆయన పిల్లలం. అందుకోసమే అంటున్నాడు, నాకు జాగ్రత్త గ్రహించండి. అక్కడ కూడా ఒక మాట రాయబడింది. రెండో వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే 66 రెండో వచనాన్ని ఇక్కడ స్పష్టంగా ఇవన్నీ కూడా నా హస్తకృత్యములు, నా వల్ల కలిగినవి, యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అవన్నీ నాకు హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండెనో వానినే నేను దృష్టి ఉంచెదను.
వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచెదను. హల్లెలూయా.
బా అంటే దేవుని సన్నిధిలో ఎట్టుండాలంటే వినయం. చూడండి, ఇదివరకు కొంచెం గ్రామంలోనే కానీ అధికారుల దగ్గర పోయినప్పుడు చూడండి ఎట్టుంటాడు. అయ్యా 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 చెప్పండి అంటాడు. అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత లోబడి ఉంటాడు. కానీ దేవుని దగ్గరకు వచ్చేటప్పటికల్లా తగ్గింపు జీవితం లేదు, తగ్గింపు జీవితము లేదు.
లేదు,
అందుకోసం ఏమైపోతున్నారంటే వారి మీదకి అనేకలకు తెగుళ్ళు వస్తున్నాయి. కరోనా పోయిందిలే అనుకున్నారు, మళ్ళీ కరోనా స్టార్ట్ అయింది, అది వచ్చేసింది.
మళ్ళీ వస్తుందంట.
వచ్చేసిన ఈ తాపాటు ఆ లాక్డౌన్ బెటరు, ఏం బెటరు.
ఉన్నంత ఉంటే ఉన్నారు, పోతే పోయారంటారు.
ఉండోళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు.
ప్రభుత్వం కూడా పట్టించుకోదు. అంటే అదృష్టం ఉన్నవాళ్ళు బతుకుతారు, అదృష్టం లేని వాళ్ళు, దేవుని కృప ఉన్నవాళ్ళు మాత్రము సజీవులుగా ఉంటారు. చేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసం ప్రతి విషయంలో మనము ఎప్పుడైనా సరే, అందుకోసం ఇక్కడ అదే అంటున్నాడు, ఎవరు ఆయన మాట విని వణుకుతుండెనో నేను వారినే దృష్టి ఉంచుతానంటున్నాడు.
దృష్టి ఉంచుతాను.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసం ఇక్కడ అంటున్నాడు చూడండి, చూడండి అక్కడ కింద మాట చూస్తే, ఎవడు దీనుడై
దీనుడై విరిగిన నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండును, నేను దృష్టి ఉంచుదును.
నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో నేను వానిని దృష్టించుదును. ఎద్దు వధించువాడు నరుని చంపువాడు.
ఎద్దును వధించువాడు నరుని చంపువాని వంటివాడై
చాలామంది ఇలా గుడ్డు మాంసం తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎద్దును వధించువాడంట ప్రభు అన్నాడు, నరుని చంపినంత ఎందుకంట. గొర్రె పిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను ఇరిచువాడు,
గొర్రె పిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరుచువాని వంటివాడే. నైవేద్యములు చేయువాడు పంది రక్తము అర్పించువాని వంటివాడు.
నైవేద్యములు చేయువాడు. దేనిదంతా ఏ రక్తం?
పంది రక్తం
పంది రక్తము అర్పించువాడు.
అర్పించువాడే. ధూపం వేయువాడు బొమ్మను స్తుతించువాని వంటి వాడే స్తుతించువాడు.
ధూపమైవాడు బొమ్మని ధూపం వేస్తుంటారు, సాంబ్రాన్ని వేస్తూ ఉంటారు. అర్థమైందా? ఇవన్నీ తీసేశాడు దేవుడు. కానీ అదే చేస్తున్నారు మానవుడు. ఇప్పటికీ కూడా సాంబ్రాన్ని వేస్తూనే ఉన్నారు, ధూపం వేస్తూనే ఉన్నారు. అందుకోసమే దేవుడు కావాల్సింది ఇది కాదు, ఇరిగి నలిగిన హృదయం కావాలి, విధేయత కావాలి.
హృదయం కావాలి.
అందుకోసం అంటే అదే, అందుకోసం ఆ మాట చెప్తున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి శివయుగము.
ఆలకించు నా చెవి
నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు, తిరుగుబడి ఉన్నారు.
గొప్పవారు చేసేది తిరుగుబాటు చేయుచున్నారు.
ఎందుకంటే ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన సొంత దొడ్డి తెలుసుకొను.
తన సొంత తెలుసుకుందురు.
మరి ఇశ్రాయేలుకి ఏమి లేదంట, తెలివి లేదు.
ఇశ్రాయేలు తెలివి లేదు, నా జనులు యోచించు
ఎంత కాడికి, ఎంత కాడికి, ఎంత కాడికి దేవుడు పక్క మనం చూడండి, నాకు అర్థం కావట్లే. పక్క నుండి ఎంత నడిపించాలన్నా, పక్క నుండి వారికి ఎంత బోధించినా వారికి ఏమి లేదంటే తెలివి లేకుండా అయిపోతుంది.
తెలివి లేదు.
నిజమేంటో గ్రహించలేని పరిస్థితి ఉంది. అబద్ధాన్ని అబద్ధాన్ని నమ్ముతున్నారు, కానీ నిజమైన దాన్ని నమ్మలేకపోతున్నారు. అయ్యా ఒక ఆయన అంటాడు, బ్రదర్ యేసుప్రభు కానా వివాహంలో చేసింది ఏంటి అన్నాడు. అయ్యా ద్రాక్షరసమయ్యా అన్నాను. లేదు లేదు, మద్యం అన్నాడు, మద్యం అన్నాడు.
అయ్యా మద్యం కాదు అది. ఒకళ్ళు అదివరకు ఏమన్నా వాళ్ళు ఏమన్నా మత్తు పదార్థం చేస్తుంటారేమో, కానీ యేసు ప్రభు చేసింది మాత్రం ద్రాక్షరసం, కానీ అది మధురమైనది అని అంటే, లేదు లేదు మీరు అబద్ధం ఆడుతున్నారు అంటాడు. ఎందుకంటే దేవుడే చూసినప్పుడు తాగమని ద్రాక్షరసం చేశాడు కదా, చేశాడు కదా, మరి ఇప్పుడు మనం తాగితే మీరే తాగుద్దంటారేంటి అంటున్నారు. ఇంకేం చెప్పాలి అర్థం కావట్లా. అయ్యా నేను యెరూషలేము నుంచి తీసుకొచ్చాను ఒక ద్రాక్షరసం, అది ఎంత అమృతంగా ఉంటుందో మీరు చూడండి అని చెప్పాను. చెబితే మరి ఎట్టుంటుందంటే నాదే కరెక్ట్, నాదే కరెక్ట్. ఒకటి పట్టుకుంటాడు, ఒకటి పట్టుకుంటాడు, ఒకటి పట్టుకుంటాడు.
అవును.
మళ్ళీ ఇంకొక ఆయన అంటాడు, పౌలు గారు కొంచెం మద్యం పుచ్చుకోమన్నాడు కదా అన్నాడు. అది మందు దేనికి తయారు చేశారో తెలుసా బ్రదరు? రోగం కోసం, అక్కడ ఉన్న వాతావరణం కోసం, వాళ్ళ యూనిటీ పవర్ పెరగటానికి కోసం అది తయారు చేస్తే ఈరోజు అది మద్యంలాగా రోజు తాగుడుకు అలవాటైపోయారు. ఒక జ్వరం వస్తే ఒక టాబ్లెట్ వేసుకుంటాం, అలాగనే మనకు ఒక చూసినప్పుడు కొన్ని మందులు తయారు చేసినట్టుగా అది కూడా అంటే ఆ రోజు అందుకోసమే అతను తాగమన్నాడు బెదర్ అని చెబితే యాడి అంటారు. వినే పరిస్థితి ఎట్టుంటుందంటే ఎంత కాడికి నేను చేసిందే కరెక్టు, నేను చేస్తుందే కరెక్టు అనుకుంటారు. పాపం చేస్తున్నా నేను చేస్తుందే కరెక్టు, నేను చేస్తుందే కరెక్టు అనుకొని చాలామంది ఇదైపోతున్నారు. అందుకోసమే చాలామంది దేవుని అందుకోసం ఇక్కడ అంటున్నాడు, నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడొక్కడును లేకపోయాను, నేను మాట్లాడినప్పుడు వినువాడొక్కడును లేకపోయాను, నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకు ఇష్టము కాని దాన్ని కోరుకుంటిరి. నేను వారు భయపడే వాటిని వారిని నేను మోసములో ముంచెదను, వారు భయపడే వాటిని వారి మీదకి రప్పించెదను.
వారి
యెహోవా వాక్యమునకు భయపడు వారులారా నా మాట వినండి.
ఆయన మాట మిమ్మల్ని ద్వేషం.
ఎవరి మాట వినాలి?
దేవుని మాట వినాలి.
దేవుని మాట విను, దేవుని మాట విను. ప్రయాసపడి భారమస్తున్న సమస్య జల్లరా నా యొద్దకు రా, నీ విశ్రాంతిని కలుగజేస్తా, నీకు శాంతిని కలుగజేస్తా, నీకు సంతోషాన్ని కలుగజేస్తా, నీకు ఆనందాన్ని కలుగజేస్తా, నీ రోగాన్ని తీసేస్తాను, నీకన్నీ ఇస్తాడు దేవుడు.
నా రండి అంటున్నారు.
ఆయనకి సాధ్యం కాని ఏదీ లేదు.
ఏదీ లేదు.
ఆయనకి సమస్తమును సాధ్యమే, ఆయనకి సమస్తము సాధ్యమే.
సాధ్యం.
అందుకోసమే ఇటు ఒక్కటే మాట మనకు ఆలోచన చేయాల్సింది. నా ప్రియమైన దేవుడు, దేవుడు ఎప్పుడు కూడా ఎక్కిరించబడడు, ఎప్పుడు ఎక్కిరించబడడు. కానీ ఒకటి, మనం ఎప్పుడు దేవుని మాట వింటామో మన జీవితంలో అన్నీ పోగొట్టుకున్నవన్నిటిని కూడా తిరిగి పొందుకోగలుగుతాం.
ఆమేన్.
దేవుళ్ళు ఉండే ఆనందం వేరు, ప్రభువులో ఉండే ఆనందము, ఆ సంతోషము వేరు. చాలామంది అనుకుంటాం మనం ఏముంటుంది అనుకుంటాం, కానీ దాంట్లో ఉన్నోళ్ళకి అర్థమైంది. అందుకోసమే కీర్తనకారుడు అంటాడు, కీర్తనకారుడు చూసి 119వ కీర్తన 50 వచ్చింది అంటాడు, నీ వాక్యము నన్ను బతికించుచుంది. ఆయన మాట ఏమంటుందంట? మనల్ని బతికిస్తుంది అంటున్నాడు.
నా బాధల్లో ఇదే నా
నా బాధల్లో నాకు నెమ్మది కలుగజేస్తుంది.
నెమ్మది కలుగును.
దేవుని మాట బాధల్లో నెమ్మది కలుగజేస్తుందంట. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇంకా అంటాడు చూసినప్పుడు, ఎందుకంటే ప్రేమైన అక్కడ 105వ కీర్తనలో అంటాడు, 105వ వచనంలోనే, 119 105వ వచనంలో అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా తోవకు వెలుగై ఉన్నది అంటాడు.
హల్లెలూయా. పాదములకు దీపం, నా త్రోవకు వెలుగైనది, వెలుగైనది.
ఎప్పుడు ఆయన మాట విని ఒరుగుచుంటావో ఆయన వాక్యము ఏం చేస్తుంది? నిన్ను నెమ్మది కలగజేస్తుంది. గట్టి కలగజేద్దామా?
హల్లెలూయా.
నెమ్మది కలగజేస్తుంది, నిన్ను బతికిస్తుంది, నీకు ఆయుష్ ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది, నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా, నడిపిస్తుంది.
హల్లెలూయా.
అందుకోసమే ఈరోజు ఒకటే గుర్తుంచుకో, ఆకాశమా ఆలకించుము, భూమి శివయజ్ఞం. నేను పిల్లల్ని పెంచి నేను గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
వారు చేసేది తిరుగుబాటు చేయుచున్నారు.
హల్లెలూయా. అందుకోసం ఎక్కడోళ్ళు అక్కడ రాలిపోతున్నారు. ఆయుష్ వచ్చి కాదు, యవ్వన కాలంలోనే వాళ్ళ జీవితము సగములోనే ఆగిపోతుంది. అందుకోసమే చూసి పాపములు జీతము మరణము అని చెప్పేసి వాక్యం చెప్తుంది. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక్కసారి ఆలోచించేయి. యెహోవా మాట్లాడుచున్నాడు, యెహోవా మాట్లాడుతున్నాడు. ఆకాశము ఆలకించము, భూమి శివయుగము. నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేసేదని వారిని చూసి నా మీద తిరుగుబాటు చేసి, ఒకవేళ నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు, ఇప్పటికైనా మారు మనసు పొందు, ఇప్పటికైనా మార్పు పొందు. దేవునికి ఇష్టమైంది చేస్తున్నావు, దేవునికి ఇష్టం. మన ఈ మధ్య ఒక ఆయన అంటున్నాడు, బ్రదర్ నా ఇంట్లో ఉన్న సమస్యలు బట్టి, నా ఇంట్లో ఉన్న చికాకులను బట్టి, నా భార్యను బట్టి, నా పిల్లలను బట్టి నేను తాగుతున్నాను, నాకు మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదన్నాడు. మనశ్శాంతి లేదంటే మనశ్శాంతి లేదు. యేసయ్య దగ్గరికి వస్తాను, నేను యేసుప్రభు కూడా నాకు తెలుసు బ్రదర్, అన్ని దేవుళ్ళు నాకు ఉన్నారు, ఏ దేవుడు కూడా నాకు మనశ్శాంతిని ఇవ్వడు అన్నాడు. అన్నప్పుడు నేను అన్నాను, ఒక్కసారి బైబిల్లో చదవండి, ఒక్కసారి నువ్వు బైబిల్ చదవండి బ్రదర్, ఒక్కసారి బైబిల్ చదవండి అని చెప్పేసి, ఎన్ని కొన్నా ఉన్నా కదా, ఒక్కసారి బైబిల్ చదవండి అని చెప్పేసి మత్తయి సువార్త, ఆయన కొత్త నిబంధన మత్తయి సువార్త ఒకటి అదొకటే బైబిల్ ఉంటే ఇచ్చాను మా ప్రియమైన. ఇచ్చిన తర్వాత ఆ వాక్యం చదువుతూ ఉన్నాడు. మత్తయి సువార్త మొత్తం 5వ వచనం వరకు, 7వ వచనం వరకు వచ్చేటప్పటికల్లా, ఆయన చదువుకుంటూ వచ్చేకల్లా ఆయనకు ఒక మనసులో ఒక నెమ్మది కలిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నెమ్మది కలిగింది. అందుకోసం నీ వాక్యము నన్ను బతికించింది, నా బాధల్లో నెమ్మది కలగజేసింది.
కలిగించు
అందుకోసమే దేవుడు మాట్లాడుచున్నాడు నా ప్రియమైన దేవుడు. అందుకోసమే మాట వినని వాడిని ఏమంటున్నాడు తెలుసా? పాపిష్టి జనమా, దోషభరితమైన జనులారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు మంచిగా ఉన్నోడిని కూడా చెడగొడతారు కొంతమంది, మంచిగా ఉన్నోడిని కూడా చెడగొడతారు.
దుష్ట సంతానం జనులారా, దుష్ట సంతానం చెడగొడతారు.
అందుకోసం ఈరోజు ఒక్కటే గుర్తుంచుకో, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట. ఈ రోజు నుంచి ఆయన మాట విను. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా, ఎప్పుడు ఆయన మాట వింటావో, ఆయన మాట విని వణుకుచుంటావు, ఎప్పుడు ఆయన నీ యందు దృష్టి ఉంచుతాడు. దృష్టి ఉంచటమే కాదు, దృష్టి ఉంచటమే కాదు, నేను నిత్యము నీ పాదములకు రాయి తగలకుండా కాపాడుతుంటాడు. నీ తోకు వెలుగుగాను, నీకు చూసిన ఎప్పుడు నీ పాదములకు దీపముగాను ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు దేవుడు. కనుక ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. గడిచిన దినములన్నీ కూడా దేవుడు కాసి కాపాడి మరి దేవుడు మరొక దినాన్ని మనకిచ్చి ఈరోజు 2023 డిసెంబరు 27వ తారీఖున ఇంకా మనకి ఒక 4 రోజులు 5 రోజుల్లో దేవుడు ఒక నూతన సంవత్సరాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. నూతన వాగ్దానాలు పొందుకునేటట్టుగా మనమందరం ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడు నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు గొప్ప దేవుడు ప్రభు నా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశము ఆలకించము, భూమి చెవియొగ్గము. నిజమే నాయన, ఆకాశం ఆలకిస్తుంది, భూమి చెవియొగ్గుంటుంది. ప్రభు నా తండ్రి, నీ పోలికగా పుట్టిన వారు మేము వింటలేదేమో క్షమించను నాయన. ఈ రోజు నుంచి నాయన నీ మాట మేము ఎందుముగాక, నీ మాట ప్రకారంగా జీవించదముగాక. ఎవరు నా మాట విని వణుకుచుండనో వారిని నేను దృష్టించుతానని చెప్పినాను. నీకు ఇష్టం కాంది కోరుకుంటున్నాము, ఇష్టం కాంది మేము చేస్తున్నాము, మమ్మల్ని క్షమించు, క్షమించు, క్షమించు ప్రభువా, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాను. యేసు నామంలో మమ్మల్ని క్షమించుదురుగాక, క్షమించమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధి, నీ ప్రసన్నత మా మీద ఉంచమని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని క్షమించండి ప్రభు, క్షమించండి. ఈరోజు ప్రయాణం చేస్తున్న వారిలో శుభకరమైన ప్రయాణం చేసిన, ఆకాశంలో ప్రయాణం చేస్తున్న వారు కానీ, భూమి మీద ప్రయాణం చేస్తున్న కానీ, శుభకార్యముల్లోను, వారు చేస్తున్న ప్రయత్నంలోను, వారి ఉద్యోగ ప్రయత్నంలోను అన్ని విషయాల్లో తోడుగా ఉండండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం తెచ్చండి, గర్భిణీ స్త్రీలకు చల్లని కానుక దయచేయండి, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి నాయన. అయ్యా, తాగుడు బాధ్యతలో ఉన్నవారిని, ఇబ్బందులతో ఉన్నవారిని విడిపించి మీరు మహిమ పొందమని ఈ రోజు నా తండ్రి ఈ ఉదయకాలం ఈ చిన్న ప్రార్థన ఆలకించి మీరు దీవించమని, నీ మాట విని వణికే, నీ మాట వింటూ నా తండ్రి నీ చిత్తానుసారంగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రభు దీవించు.